మీడియా మిత్రులందరికీ ధన్యవాదాలు. సారి జీజీహెచ్ తీసుకుంటే ఇది ఎక్కువగా పేద ప్రజలు ఉండేటువంటి ప్రాంతం. గుంటూరు, బాపట్ల, పల్నాడు, ప్రకాశం జిల్లాల నుంచి కూడా ఈ హాస్పిటల్కి వస్తారు. ఒక మంచి పేరున్నటువంటి హాస్పిటల్, ట్రైనింగ్ సెంటర్ ఉన్నటువంటి హాస్పిటల్ ఇది. ఎన్నో బిల్డింగులు దాదాపుగా యాభై వంద సంవత్సరాల నుంచి ఉన్నటువంటి బిల్డింగులు కొన్ని పాడైపోయినాయి. ఇందులో ప్రతి ఒక్క బ్లాక్ని ఒక స్పెషాలిటీ బ్లాక్ లాగా చేయాలి, పేదవాళ్ళకి కూడా వరల్డ్ క్లాస్ వైద్యం ఎలా ఉండాలనే ఉద్దేశంతో ఒక్కొక్కటి తీసుకుంటా వస్తూ ఉన్నాం ఈ రోజున. మీరు ఇప్పుడు ఆ ఎంసీహెచ్ బ్లాక్ తీసుకుంటే దాదాపు మెటర్నిటీ అంటే ప్రెగ్నెంట్ మదర్స్కి పిల్లలకి ఉండేది వంద కోట్ల రూపాయలతోటి ఎన్ఆర్ఐలు అందరూ డొనేట్ చేస్తే ఆ బిల్డింగ్ అయిపో వస్తుంది రేపు డిసెంబర్కి. దానికి కావాల్సిన ఇరవై ఏడు కోట్ల రూపాయల ఎక్విప్మెంట్ కూడా ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి గారు దానికి శాంక్షన్ చేశారు. ఆ ఎక్విప్మెంట్ వస్తే మొత్తం ఎంసీహెచ్ అంతా కూడా నీట్గా అద్భుతంగా ఉంటుంది. హాస్పిటల్లో కొంత వెకేట్ అవుతుంది. మళ్ళీ ఈ రోజున ఆర్థో, ట్రామా ఆర్థో తీసుకుంటే దాదాపుగా మూడు వందల యాభై సర్జరీలు ఇక్కడ డైలీ జరుగుతూ ఉంటాయి, ఆర్థోపెడిక్ సర్జరీలు. ఇందులో దీన్ని కూడా ఆర్థో సెంటర్ని ఒక సెంటర్ లాగా వరల్డ్ క్లాస్గా చేస్తే అందులోనే ఆపరేషన్ థియేటర్స్ పెట్టి, ఫిజికల్ థెరపీ యూనిట్ పెట్టి ఎండ్ టు ఎండ్ చేస్తే దానికి కూడా ఒక మంచిగా ఉంటుంది అని చెప్పి చేస్తే ఎస్టిమేట్ వేస్తే దాదాపు పది కోట్ల రూపాయల దాకా ఇది వచ్చింది. దీనికి ఎవరు డొనేట్ చేస్తారన్నటువంటి పరిస్థితుల్లో నజీర్ గారు, అదేవిధంగా కార్పొరేటర్లు వీళ్ళందరూ మన షఫీక్ గారిని అప్రోచ్ అయ్యారు. అప్రోచ్ అయిన వెంటనే వారు కూడా పెద్ద మనసుతోటి, అంటే ఈ రోజుల్లో ఒక పది కోట్ల రూపాయలు డొనేట్ చేయాలంటే ముప్పై నలభై పర్సెంట్ ట్యాక్స్ కట్టాలి మనం. అంటే పద్దెనిమిది కోట్లు ఎంతో సంపాదిస్తే కానీ పది కోట్లు మనం ఒకళ్ళకి ఇవ్వలేం. అంటే తన ఆ విధంగా వారి తండ్రి గారి మీద ఉన్నటువంటి అజీజ్ ఖాన్ గారి మీద ఉన్నటువంటి అభిమానంతో, ప్రేమతో, ఈ చుట్టుపక్కల ప్రాంతంలో మైనారిటీల మీద ఉన్నటువంటి అభిమానంతో, ప్రేమతో మొత్తం వారే మంచి కాంట్రాక్టర్ని తీసుకొచ్చి మరో వంద సంవత్సరాలు ఆ బిల్డింగ్ ఉండే విధంగా అద్భుతంగా వరల్డ్ క్లాస్గా నిర్మిస్తానన్నారు. కాబట్టి వారికి మనస్ఫూర్తిగా నేను గుంటూరు ప్రాంత ప్రజల తరపున ధన్యవాదాలు తెలుపుతా ఉన్నాను. ఇందులో G plus five floor, six floors ఉంటాయి. దాదాపు ఇరవై ఐదు వేల స్క్వేర్ ఫీట్ వస్తుంది. హండ్రెడ్ బెడ్స్ వస్తాయి. ఇందులో ఎనభై ఐదు regular beds, fifteen I C U beds, అదేవిధంగా రెండు ఆపరేషన్ థియేటర్స్ వస్తాయి. గ్రౌండ్ ఫ్లోర్లో ఎక్స్రే, ఈసీజీ, అల్ట్రాసౌండ్, అదేవిధంగా ఫిజికల్ థెరపీ, ఇవన్నీ ఉండే విధంగా ఆర్థోపెడిక్ డిపార్ట్మెంట్ అద్భుతంగా తయారవుతుంది.
ఇది త్వరలో ఒక నెల రోజుల్లో ఇప్పుడు ఉన్నటువంటి బిల్డింగ్ అంతా ఖాళీ చేసిస్తే ఒక వన్ మంత్లో వీళ్ళు వర్క్ స్టార్ట్ చేసి ఒక ఎయిటీన్ మంత్స్లో దీన్ని కంప్లీట్ చేస్తారు. కాబట్టి మరొక్కసారి వీరిని పరిచయం చేసి వీరిని కూడా ఫాలో అప్ చేసిన నజీర్ గారు, ఎమ్మెల్యే గారు ఇందులో ప్రధానమైనటువంటి పాత్ర పోషించారు వారిని తీసుకురావటం. ఆవిడ వారికి కూడా నేను మరొకసారి ఈ విధంగా ధన్యవాదాలు తెలుపుతా ఉన్నాను. దీంతో పాటు మీరు ఒక్కసారి చూస్తే ఈ మేము వచ్చి దాదాపు పద్నాలుగు నెలలైంది గవర్నమెంట్ వచ్చి, ఈ రోజు వరకు కేవలం ఈ హాస్పిటల్కి ఎనభై రెండు కోట్ల రూపాయలు ఏదైనా సిఎస్ఆర్ కానీ గవర్నమెంట్ నిధులు కానీ తీసుకొచ్చాం. వీరిచ్చేటువంటి పది కోట్లు, తులసి రామచంద్ర ప్రభు గారు కట్టిస్తున్నటువంటి ఆ సర్వీస్ బ్లాక్ పది కోట్లు, పొదిలి ప్రసాద్ గారు పైన రెండు ఫ్లోర్లు వేసేటువంటి అవి పది కోట్లు, ఎంసీహెచ్ బ్లాక్లో ఇరవై ఏడు కోట్ల రూపాయల ఎక్విప్మెంట్, ఈ క్యాన్సర్ హాస్పిటల్లో పెట్ సిటీ స్కాన్ పద్దెనిమిది కోట్ల రూపాయలతో అది ఇన్స్టాల్ చేశారు. అది రెండు మూడు వారాల్లో ఓపెన్ చేయబోతా ఉన్నాం. ఒక కొత్త సిటీ స్కాన్ ఫోర్ క్రోర్స్ తీసుకొచ్చి తీసుకొచ్చాం. రెడ్ క్రాస్ హెచ్డిఎఫ్సితో last time ventilators, ophthalmology equipment రెండు కోట్లు. నిన్న శానిటేషన్ ఇష్యూస్ అన్నీ ఉన్నాయని చెప్తే మళ్ళీ తొంభై లక్షలు రిలీజ్ చేశారు. ఇవన్నీ చూస్తే ఇప్పటి వరకు ఎనభై రెండు కోట్ల రూపాయలు ఒక జీజీహెచ్కి ఎమ్మెల్యే గారు కానీ, మేము కానీ, సూపరింటెండెంట్ గారు కానీ, అందరం ఇక్కడ ఉన్నటువంటి లోకల్ నాయకులు అందరూ కూడా ఎవరికి తోచిన విధంగా వారు అప్రోచ్ అయ్యి అందరినీ తీసుకొచ్చి రావడం వల్ల జరుగుతున్నటువంటి అభివృద్ధి. రెండు మూడు సంవత్సరాల్లో ఇవన్నీ అయిపోతాయి. ఇవన్నీ అయిపోయాక ఇంకా కూడా చాలా ప్లాన్ చేస్తూ ఉన్నాం జీజీహెచ్కి. మేము అవన్నీ వన్ బై వన్ చెప్తా ఉన్నాం. జీజీహెచ్ ఇవన్నీ కరెక్ట్గా అయితే ఇంకొక మూడు నాలుగేళ్లలో ఒక మంచి కార్పొరేట్ హాస్పిటల్ లాంటిది పేద ప్రజలకు ఉపయోగపడేటువంటి అవకాశం వస్తుంది. కాబట్టి ఈ కార్యక్రమంలో పాలు పంచుకున్న ప్రతి ఒక్కరికి కూడా మరొక్కసారిగా నేను మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుతా ఉన్నాను. Thank you.